మొట్టమొదటిసారి కరోనా వైరస్ అంటే నాకు, నేను వరకు మెక్సికో వెళ్ళినప్పుడు మెక్సికన్ బియర్ పేరు కరోనా. ఈ బియర్ పేరు కరోనా వైరస్ అంటారేంటి అనేది ఒక ఫస్ట్ ఇంప్రెషన్ ఆ విధంగా వచ్చింది. ఈ కరోనా బీర్ అందరికీ చాలామందికి తెలిసి ఉండొచ్చు. ఇప్పుడు ఇండియాలో కూడా మ్యానుఫ్యాక్చర్ అవుతుంది. But the famous beer in Mexico is Corona. మరి చైనా నుంచి ఈ కరోనా వైరస్ క్రియేట్ చేసిన దారుణాతి దారుణం భారతదేశంలో ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరిని కూడా కదిలించి వేసిన మాట వాస్తవం. నా ఆప్త మిత్రుల్ని కూడా కరోనా కారణంగా పోగొట్టుకోవడం కూడా జరిగింది. ఇటువంటి సమయంలో అయినా భారతీయ జనతా పార్టీ ఆపదకి అభయహస్తం ఇస్తుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. బీజేవైఎం కార్యకర్తలు కానీ, బీజేవైఎం నాయకులు కానీ, భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం ఆదేశాల మేరకు ఈ రాష్ట్రంలోని ఇతర ఇతర రాష్ట్ర
చైనాలో ఈ వైరస్ బయటకు వచ్చినప్పుడు అసలు ఈ కరోనా పేరు వింటాం నాకు అదే మొదటిసారి. రెండు పదాలు నాకు బాగా గుర్తుంటాయి. కరోనా ఒకటి, అంతకుముందు కరోనా అంటే ఏంటో మనకు తెలియదు. రెండవది నాకు బాగా గుర్తుండే పదం సునామీ. సునామీ అనేది మనం విశాఖపట్నంలో చూసాం. ఎందుకంటే ఆ రోజే నేను ప్రయాణం చేసి వచ్చి ఇంట్లో కూర్చుంటే ఎవరో ఫోన్ చేసి ఫిషింగ్ హార్బర్లో సముద్రం పొంగిపోతుంది, నీళ్లు వచ్చేస్తున్నాయి అన్నారు. నేను అట్లా ఆకాశం వైపు చూశాను, వర్షం లేదు, సముద్రం పొంగటం ఏంటి, నీళ్లు రావటం ఏంటి, మునిగిపోవటం ఏంటి, నాకైతే అర్థం కాలేదు. చూసి సముద్రంలో భూగర్భంలో ఏదైతే భూకంపం సంభవిస్తుందో ఆ భూకంపం మూలాన ఈ ప్రకంపనలకి సముద్రం ఈ విధంగా వస్తుంది అని చెప్పి దాన్ని సునామీ అంటారని చెప్పి నాకు తెలిసింది ఆ రోజు. అంతకుముందు నేను సునామీ అనే పదాన్ని ఎప్పుడు వినలేదు. అదేవిధంగా ఇవాళ మనకి ఈ కరోనా వైరస్ అనేది చైనాలో పుట్టింది. చైనా నుంచి ప్రయాణం చేసే వారి ద్వారా వివిధ దేశాలకు వ్యాపిస్తుంది. ఈ వైరస్ చాలా ప్రమాదకరమైనటువంటిది. ఈ వైరస్ బారిన కనుక పడితే ప్రాణాంతకం అవుతుంది. కాబట్టి దీన్ని అంతా కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పి కొన్ని వార్తలు వచ్చినప్పటికీ దాని యొక్క తీవ్రతని మనం ఎప్పుడు తెలుసుకున్నామంటే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు టీవీలో వచ్చి టీవీలో ప్రజలకు సందేశం ఇస్తూ ఇది చాలా ప్రమాదకరమైంది, అసలు ఎవరు కూడా ఇంట్లో నుంచి బయటకు వచ్చేటువంటి అవకాశం లేకుండా మనం జనతా కర్ఫ్యూని పాటించాలని చెప్పి మొట్టమొదటిగా వారు పిలిపించారు. మరొకసారి ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తూ దేశవ్యాప్తంగా లాక్డౌన్ ప్రకటిస్తున్నాం, ఎక్కడికక్కడ జనజీవనం స్తంభిస్తుంది, రైళ్లు మొత్తం కూడా రద్దు చేయబడుతున్నాయి, విమానాలు రద్దు చేయబడుతున్నాయి, అంతర్జాతీయంగా విమానాలు రద్దు అవుతున్నాయి, బస్సులు రద్దు చేస్తున్నాం, సిటీ బస్సులు తిరగవు, ఎవరు ఇంట్లో నుంచి బయటికి రావద్దని ఎప్పుడైతే ప్రధానమంత్రి గారు దేశ ప్రజలకు పిలిపించారో ప్రజలకి దాని యొక్క తీవ్రత తెలిసింది. ప్రధానమంత్రి గారు పదే పదే చెప్పేటువంటి యొక్క మూడు అంశాలు: మాస్క్ను ధరించాలి, అలాగే సోషల్ డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి, ఆ విధంగా ఉంటే తప్పితే ఈ యొక్క వ్యాధి నుంచి మీరు తప్పించుకోలేరు అనేది ఏదైతే ఆయన చెప్పారో అది దేశ ప్రజలందరి మనసుల్లో నాటుకుంది.
శాంతి శాంతి.
డాక్టర్ హరిబాబు గారికి ఇవ్వాల్సిందిగా సునీల్ దియోదర్ గారిని కోరుకుంటున్నాను.
ఫస్ట్ కితాబు లాగి లాగి చేయాలి, అదే కనిపిస్తుంది.
ఈ ఆలోచనని అంకురం ఇచ్చి ఒక పుస్తక రూపంలో బయటికి తీసుకొచ్చినందుకు భారతీయ జనతా యువమోర్చా పూర్వ అధ్యక్షులు, ప్రస్తుత రాష్ట్ర కార్యదర్శి నాగోతు రమేష్ నాయుడు గారికి ముందుగా అభినందన తెలియజేస్తాను. ఇటువంటి ఒక ఆలోచన కరోనా నేపథ్యంలో అందరికీ కూడా కొంచెం ఊరటనిచ్చే విధంగా వాళ్ళలో ఉండే భావోద్వేగాన్ని తన కలంతో పేపర్పై పెట్టగలిగే ఒక అవకాశాన్ని కల్పించినందుకు ఆయనకి ముందుగా అభినందనలు తెలియజేస్తూ, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర భారతీయ జనతా పార్టీ ఇన్ఛార్జ్ అలాగే జాతీయ కార్యదర్శి శ్రీ సునీల్ దేవధర్ గారిని, అలాగే మన మాజీ రాష్ట్ర అధ్యక్షులు ఎక్స్ఎం ఎంపీ శ్రీ హరిబాబు 3 బహుమతులు సాధించిన అనేక మంది కవులకు, కళాకారులకు, రచయితలకు వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇచ్చేసిన విలేకరులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, కరోనా యాక్చువల్ మనకి అనేక రకాల పాఠాలు నేర్పించింది. కనుమరుగైపోతున్న అనేక విషయాల్ని మనకి కనిపించేటట్టు, మనకి ఒక కర్తవ్య బోధన చేసేటట్టు చేసిందని నా అభిప్రాయం. అనేక మందికి కడగండ్లు కన్నీళ్లు మిగిల్చిన అనేక రకాల పాఠాలైతే మనకి నేర్పించింది. ఆ విధంగా ప్రపంచం అంతా ఒకటి అనే విషయాన్ని కరోనా కూడా మనకు కలిగించింది. మనిషి మనిషి ఏవైతుందో అవి అంతరించే పోయే విధంగా నువ్వు ఏమి సాధించావు అంటే నేను ఎంత ధనవంతుడైనా కూడా ఏమీ సాధించలేని విధంగా కరోనా తను తయారు చేసింది. అనేక రకాల కథనాలు మీరందరూ కూడా వినుంటారు, అనేక రకాల విషయాలు కూడా చూసుంటారు. సో ఆ విధమైన అనేక రకాల విషయాలు మధ్యలో మనకి తెలిసింది ఏంటంటే మానవ సంబంధం, మానవుడు ప్రకృతితో మమేకమై జీవించే విధానం, ప్రకృతితో జీవించడం తప్ప ప్రకృతిపై జీవించడం వల్ల జరిగే అనార్థాలన్నిటికీ కూడా మనకి పరాకాష్ట ఇది. ఇది ఒక రకంగా అనేక ఇబ్బందులు కలిగించినా కూడా ఒక నవ సమాజ నిర్మాణానికి ఉపయోగపడుతుందేమో అనే అభిప్రాయం నాకు చాలాసార్లు కలుగుతుంటుంది. సో ఆ విధంగా అనేక విషయాల పట్ల కరోనా కారణంగా మన దేశంలో కూడా అనేక వ్యవస్థల యొక్క నిర్మాణం, అలాగే మనం వ్యక్తిగతంగా అనేక రకాల విషయాల్లో క్రమశిక్షణ, అలాగే పరిశుభ్రత, స్వచ్ఛత, నలుగురితో ఏ విధంగా కలిసి ముందుకు వెళ్ళాలి, ఇవన్నీ విషయాలు ఏవైతే కరోనా మనకి నేర్పించిందో అవన్నీ కొత్త కాదు. మనకి పురాణ ఇతిహాసాల్లో, మన సాంప్రదాయాల్లో మౌలికంగా ఉన్న విషయాలే. ఆ విధంగానే ఉండటం కారణంగానే ఈ వ్యాధి వ్యాపించదు అని చెప్పి చెప్పగలిగే ఒక ఆలోచన, ఇలా అనేక రకాల విపరీత పరిస్థితులు కూడా మనకు కలిగించింది. ఆ విధంగా విపరీత పరిస్థితులు కలిగించిన ఈ కరోనా మనకి కూడా అందరిలో కూడా ఒక రకమైన భావోద్రేగాన్ని లేపింది. లేపిన చాలామంది కవులు కాని వాళ్ళు కూడా కవిత్వాలు రాయటం ప్రారంభించారు. ఆ విధంగా వాళ్ళ మానసిక సంఘర్షణ ప్రతిరూపంగా చాలా కథనాలు రావటం చేయాలి. పత్రికలో కూడా చాలా ఇవ్వాలి అనే ఆలోచనతో మన మిత్రుడు రమేష్ నాయుడు గారు అలాగే యువమోర్చా బృందం ఆలోచన చేయటం, ఆ విధంగా రాసిన వాళ్ళందరి యొక్క వాటిని ఒక సంకలనం చేసి పుస్తక రూపంలో మనకి ఇవ్వటం చాలా కవితల్లో అటువంటి విషయాలన్నీ కూడా మనకి స్పష్టంగా బయటపడతాయి. ఆ విధంగా నాకు 2-3 కవితలు బాగా ఆకర్షించాయి. వాటితో పాటు అనేక మంది కథనాలు కూడా రాయడం జరిగింది. అలాగే ఈ పుస్తకం ఏదైతే ఊపిరి పూలని పేరు పెట్టడం ఏదైతుందో అది కూడా చాలా హృదయంగా ఉంది. అంటే ఊపిరితో సంబంధించిన కరోనా సంబంధించిన అంశం కనుక దానికి అలాగే పూలు జోడించి ఆ విధంగా అందాన్ని జోడించి ఆ సంఘర్షణ నుంచి ఒక వాతావరణం నుంచి బయటపడే విధంగా ఆనందాన్ని కలిగించే తీరున ఆ పుస్తకం యొక్క పేరుంది. అలాగే ఈ పుస్తకాన్ని మన స్వర్గీయ మాణిక్యాలరావు గారికి అంకితం ఇవ్వడం కూడా అంతే సముచితం. ఆయన కూడా కరోనాపై పోరాటం చేస్తూ పోరాటం చేస్తూ చాలా ధైర్యంగా వెళ్ళి దాన్ని పోరాడలేక ఓటమి పొంది ఆయన మరణం చెందడం జరిగింది. అయితే మాణిక్యాలరావు గారు పనిచేసిన తీరు, ఆయన పనిచేసిన మనతో మమేకమైన తీరు మనందరికీ కూడా ఎప్పుడూ స్ఫూర్తిదాయకం. ఆ విధంగా ఆయనకి అంకితం ఇవ్వటం కూడా చాలా సముచితం. కనుక ఇంకొకసారి అభినందనలు తెలియజేస్తూ.
సోదరి సోదరులకు అందరికీ నమస్కారములు. నా తెలుగు ఇంత మాత్రమే. ఈసారి వచ్చినప్పుడు ఇంకా ఎక్కువగా మాట్లాడతాను. I'm unfortunate today that I cannot read this book and understand this book because my Telugu learning tuition is going on, but at present I cannot read this, but I assure you all, within 1 year I will be able to read this book completely. Of course, if party allows me to continue with this responsibility. <laughs> And I will definitely tell you that I have fallen in love with Telugu language. Very sweet language, very attractive language, very rich language, and I would definitely love to be expert in Telugu because the language is great, the Sahitya is great. Our Honorable former State President Haribabu Garu, former floor leader of Assembly Vishnu Kumar Raju Garu, our the who conceptualized this book, our former Yuva Morcha President and present State Secretary, my friend Ramesh Naidu Garu, newly appointed as State Yuva Morcha President, who has yesterday taken his charge in a huge program which initiated with huge bike rally, our Surendra Mohan Garu. And I was in touch with our dear friends. There is an importance of documentation.
What is the importance of this book? We will come to know after 10 years, after 15 years. When Corona, there will be a vaccine and Corona will not be an issue after 10 years, as a flu is coming and going and other diseases are coming and going, and we have vaccines, we have medicines. Similar thing will happen, but for generations to come, this will be a remembrance. People will remember this through this book. So I must congratulate Ramesh Naidu Garu for conceptualizing this, that there should be a book in which the experts in language or innovative people, those who write, they should write articles, they should write stories, they should write their experiences, and they should make poems on this. Definitely this idea is great. And that is why this book is contemporarily great book, I will say. And the name Upiri Puvulu, Breathing Flowers, innovative name you have given to this. And ironically, this corona disease is a respiratory disease. ये सांसों के साथ, ये फेफड़ों के साथ, ये लंग्स के साथ जुड़ा हुआ, ये ब्रीदिंग के साथ जुड़ा हुआ ये डिसीज है। And that is why the name Breathing Flowers is really great name. And I will not take this book as a book published by a politician. It is a genius and genuine book. And I will appeal all of you to purchase at least 10 copies of this book, at least 10 copies. People like Hari Babu Garu, Vishnu Kumar Raju Garu make purchase one edition and distribute. Because this book should reach people. And how fantastically people have written their experiences and their articles and even stories and poems. Wonderful. When I appeal all of you to purchase and distribute, I assure Ramesh Naidu Garu, I stay in Delhi. There are a number of Telugu intellectuals, Telugu journalists staying in Delhi. From my side, on behalf of me, I will gift this book to Telugu people as Diwali gift. Why?
And scientists are telling that there can be second wave, third wave, and during cold times, winter season, the situation may become more bad. And that is why we must all remember what our Honorable Prime Minister has said. Jab tak dawai nahi, tab tak dhilai nahi. I appeal my Yuva Morcha President to translate this in Telugu, not now, but make a slogan in Telugu, Jab tak dawai nahi, tab tak dhilai nahi. We should be always alert unless and until there is a medicine or there is a vaccine. And we should take care of covering our masks, regularly sanitizing your hands and keeping social distancing. And this must be followed by all people.
మనవరాలు ఈ బహుమతి అందుకోవడానికి రావడం జరిగింది. సునీల్ దియోధర్ గారు నగదు బహుమతిని ఇస్తారు. డాక్టర్ హరిబాబు గారు మెమోంటోని బహుకరించవలసిందిగా కోరుతున్నాను.
గురుగారు
ఇవన్నీ కూడా మాధవ్ గారు మెమంటో ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. అలాగే సురేంద్ర మోహన్ గారు శాలువాతో సత్కరించవలసిందిగా కోరుతున్నాము. సునీల్ దియోధర్ గారు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. విష్ణుకుమార్ రాజు గారు శాలువాతో సత్కరించవలసిందిగా కోరుతున్నాము.
మన సునీల్ దియోధర్ గారికి మన రఘుబాబు రఘన్న పుష్పగుచ్చం అందజేస్తారు.
స్పీకర్ పెట్టలేదు.